హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే ఇంకా చెప్ ముందు వీడియోలో చెప్పాను కదండి, సిస్టర్ అయితే ఫుడ్ డొనేట్ చేస్తూ ఉంది వాళ్ళ పిల్లల బర్త్డే కోసం అనేసి. అదిగోండి చేసి అక్కడ పెట్టుకొని అయితే ఆటోలో బయలుదేరామన్నమాట. ఆటో అన్న నేను మా తోడుకోడలు దారిలో ఇంకా కావాల్సినంత కొనుక్కొని అయితే పోదాం. బర్త్డే కోసం కేక్ కొనుక్కున్నాము మా శాంతిపురంలో బేకరీలో. అలాగే వాటర్ బాటిల్ కొనుక్కున్నాము. ఇంకా అరటి పండ్లు కానీ తీసుకోవాలండి, తీసుకుంటాము. అన్న వాటర్ బాటిల్ ఒకటి ఇది ఎంతన్నా? నా డబ్బులు పంపించేసిన అన్న. ఇదిగోండి కేకు, వాటర్ బాటిల్స్ అన్నమాట. అరటి పండ్లు అయితే కొనుక్కుంటున్నాము. స్కానర్ ఉందా? ఎక్కడ అయితే తీసుకున్నాం. రా ఆకుల కోసం అయితే ఏడు మైల్ రాజ్ రాజా రాజపేట రోడ్లో ఆపామండి, తీసుకున్నాము, బయలుదేరుస్తున్నాము. మా సునందక్క చూడండి ఆడ వెయిటింగ్. సునందక్క వెయిటింగ్ మా కోసం.
వాళ్ళ అత్త వచ్చింది కదా అందుకే. ఏం బా
ఏదో అన్న
ఎప్పుడు వచ్చిందా? ఆయన వచ్చేస్తే నాలుగైదు దినాలు ఉండిపోతాడు. ఇక్కడే ఉండిపోయినావా?
తీసుకో. మా అన్నోళ్ళ ఇంటికి వచ్చామన్నమాట, మా అన్నోళ్ళని తోడుకుపోయేకి
మీడియం నీళ్ళు తాగుతారు కదా.
తాగుతాం. మాకు సపోర్ట్గా మా అన్న మా వదిన వస్తున్నారండి. ఇంక అందరూ కలిసి అయితే వెళ్ళిపోదాము. మున్నాగాడు కూడా వస్తాడంటే అద్దో వచ్చేస్తాడు. వస్తే పోనీ రా అన్న, వస్తే ఏమి వచ్చేయాలని కూడా
అయ్యో ఎక్కడ వెళ్ళిపోయింది?
వెళ్ళిస్తారు. నాటు ఎక్కుతూ ఉండేది. చేసామండి, ఇంక తీసుకొని అయితే వెళ్ళిపోదాము. అటు సైడ్ అంతా తీసుకో అక్క వాళ్ళు. రెడీ రా రెడ్డి, బాగుండరా? షార్ట్ తీసుకొని కూర్చోండి అన్న, కూర్చోండి.
పెట్టాక
రా మనమంతా తిందాం నాన్న. రా రా అందరు తిందాం రా. రా పర్వాలేదు రా. శిరీష రండి తిందాం.
కట్ చేయి నాన్న.
ఇంకా మేము కరెక్ట్గా అన్నం టైంకి అయితే వెళ్ళిపోయామండి వీకోట సంఘమిత్ర వృద్ధాశ్రమానికి. అందరూ ఆకలి మీద అయితే ఉన్నారు. అందరికీ ఆకలిచ్చి వడ్డిచ్చేసాము. ముద్ద, చికెను, రైస్, రసం అన్నమాట. ముందు వీడియోలో చెప్పాను కదండి. చాలా తృప్తిగా తిన్నారు. చిన్నపిల్లలు ఎనిమిది మంది ఏమో ఉన్నారండి. మిగతా అంతా వృద్ధులు, మొత్తం ఇరవై మంది ఉన్నారు. అక్కడ ఒక పాప ప్రైవేట్ స్కూల్ డ్రెస్ వేసుకుంది అని ఎవరికైనా డౌట్ రావచ్చండి. అక్కడున్న శాంతా మేడం ఆ పాపని దత్తత తీసుకొని, తనకు పిల్లలు లేరు కాబట్టి ఆ పిల్లని తన పిల్లగా అయితే వాణి స్కూల్కి పంపిస్తా ఉందంట. మిగతా తొమ్మిది మంది ఎనిమిది మంది పిల్లలు అయితే గవర్నమెంట్ స్కూల్కి పోతారు. వాళ్ళకి బాగోగులు మంచి చెడులు అన్నీ కూడా ఈ శాంతా మేడం గారే చూసుకుంటారు. ఇంకా వృద్ధులతో అంతా కలిపి ట్వంటీ మెంబర్స్ అయితే ఉంటారండి. అందరికీ అన్నం పెట్టేసి కాసేపు అయితే వాళ్ళతో సరదాగా మాట్లాడుకొని అయితే వన్ అవర్ ఉండి తర్వాత అయితే మనం వెళ్ళేటప్పుడే కేక్ తీసుకెళ్ళాం కదండి.
పోయామన్న
ఇలా మున్నా చిన్న బర్త్డే కేక్ అయితే కట్ చేసేసాను నేనే. అందులోనే చిన్న పిల్లలు ఉన్నారండి, మున్నా చిన్న ఏజ్ ఉన్న పిల్లలు, ఇంక వాళ్ళే మున్నా చిన్నాలన్నమాట.
కూడా
ఇంకా చిన్న పాప దగ్గర అయితే కేక్ కట్ చేయాలని ప్రయత్నించాం కానీ తను చాలా చిన్న పిల్ల, తనైతే భయపడుతుంది. మున్నా చిన్న ఏజ్ ఉన్న అబ్బాయి అక్కడ ఉన్నాడు కాబట్టి తనే వచ్చాడు.
ఉండదు కదా.
హ్యాపీ బర్త్డే మున్నా చిన్న అని చెప్పు.
మున్నా చిన్న నాన్న చెప్పురా. హ్యాపీ బర్త్డే మున్నా చిన్న అని చెప్పు.
తినండి తినండి, మీరు చెప్పండి హ్యాపీ బర్త్డే.
చెప్తాను చెప్పాలి అంతే.
ఓకే, ఇంక తీసుకోండి అక్క,
ఉండి ఉండి
అందరికీ తీసినందుక.
అను ఇందాను అది చెప్తా చాలా అయిపోను పాపం. అది కష్టజీవి.
ఎవరు
అదే ఇదే ఈ బిడ్డ ఒక నిమిషం ఉండాలా పని ఎంత చేస్తుంది పాపం. నీళ్ళు బట్టలు పాత్రలు ఎంత
తినండి అందరూ.
చెప్పుకోండి.
రా, రా, ఇలా భయపడుకోకండి
ఉమ్. ఉమ్, నన్ను చూస్తారా అమ్మా? ఓ వీడియో తీసుకో.
అయ్యో నవ్వే. నేను నవ్వుతే చాలా ఆనందం అయిపోతుంది.
దుబాయ్లో పుట్టినరోజు జరుపుకుంటున్న మున్నా చిన్న మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు నాన్న.
చిన్న చిన్న
గాడ్ బ్లెస్ you. అందరి తరఫున, సంఘమిత్ర వృద్ధా వృద్ధాశ్రమం అందరి తరఫున మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. వీళ్ళంతా చాలా హ్యాపీగా ఉన్నారు. మీరు పెట్టిన భోజనం కడుపు నిండుగా తిన్నారు. వాళ్ళ బ్లెస్సింగ్స్ మీకు ఉంటాయి. Thank you Munna చిన్న మీకు, ఎందుకంటే ఆకలితో ఉన్న వాళ్ళు కడుపు నింపినందుకు.
Happy birthday.
Happy birthday. నన్ను అట్లే ఫోటో తీసుకున్నాను. టాటా, బాయ్ బాయ్. మళ్ళీ అవకాశం వస్తే వస్తాం, అప్పుడప్పుడు వస్తూనే ఉంటాం మేము.
బాయ్.
ఇదండి విషయాలు, మున్నా చిన్న బర్త్డే విషయాలన్నమాట. ఇంకా మున్నా చిన్న వాళ్ళ మమ్మీ రమాదేవి సిస్టరు మనకు పంపించిన డబ్బుల్లో ఇంకాస్త అయితే మిగిలిందండి. అది కూడా వృద్ధాశ్రమంలో పనికొచ్చేలాగా ఏదైనా తీసిచ్చేయాలి అనుకున్నాను. అంతలో శివన్న అంగడైతే అక్కడ కనిపించింది. అక్కడికైతే వెళ్ళి నాలుగు కిలోల కందిపప్పు అయితే తీసుకున్నానండి. తీసుకుపోయి అయితే మళ్ళీ శాంతా మేడంకి అయితే ఇచ్చేసి వచ్చాను.
ఉండండి, పప్పు తెచ్చినాము, తీసుకోండి.
అవునా?
కందిపప్పు అయితే వాళ్ళకి నిత్యావసరం కదండి, ఉపయోగపడుతుంది.
నాన్న షార్ట్ తీసుకోరా, షార్ట్లో తీసుకో.
అందుకోసమే కొనిచ్చేసి అయితే వచ్చేసాము. వాళ్ళ కళ్ళల్లో ఆనందం వెలకట్టలేనిది, వాళ్ళ చిరునవ్వు కల్ముషం లేనిది. ఈ బ్లెస్సింగ్స్ అంతా మున్నా చిన్నాకైతే ఉంటాయి. గాడ్ బ్లెస్ you నాన్న. Once again happy birthday. God bless you నాన్న. మున్నా చిన్న మీరు చాలా సంతోషంగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకా నేను వీకోటాకి వెళ్ళిన ప్రతిసారి అయితే నర్సరీలో కొన్ని మొక్కలు కొనుక్కోవాలనే కోరిక అయితే ఉండిందండి. ఈసారి అయితే ఆటో అక్కడ ఆపేసి అయితే వచ్చేసాము. నర్సరీ అంతా పది రౌండ్లు అయితే వేసాము. ఒకటి రెండు కాదు, రౌండ్లు వేసి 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 మళ్ళీ మనకు కావాల్సినవి అయితే నాలుగో ఐదో మొక్కలైతే కొనుక్కొని రిటర్న్ అయితే అయిపోయాము. ఇక్కడ మీకు కావాల్సిన మొక్కలన్నీ ఉన్నాయి. ఇంకా షార్ట్ వీడియోలో అయితే డీటెయిల్స్ పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటాను, బాయ్. ఉంటానండి, బాయ్ అన్న తర్వాత కూడా మళ్ళీ ఉండావేంటక్క అనుకుంటారేమో. నిజమేనండి, ఇంకా ఉంది వీడియో, నేను చూసుకోలేదు. టాటా బాయ్ బాయ్ అయితే చెప్పేశాను. మాకు కావాల్సిన కొన్ని మొక్కలు అయితే సెలెక్ట్ చేసి పెట్టుకున్నాము. తనైతే వేరే కుండీల్లోకి మార్చిస్తున్నాడు ఆ బ్రదరు. మనకు కావాల్సినవన్నీ ఇక్కడే దొరుకుతాయండి. మళ్ళీ మనం ఏదైతే మొక్క కొనుక్కుంటామో మన ఇంట్లో పెట్టుకోవడానికి అనుకూలంగా మనకు నచ్చిన కుండీనైతే కలర్ సెలెక్షన్ చేసుకోవచ్చు. అలాగే పింగాణి ఉన్నాయి, ప్లాస్టిక్ ఉన్నాయి. మీకు నచ్చిన సెలెక్షన్ చేసుకుంటే మంచిగా అయితే రెడీ సైజ్ చేస్తారు. మన ఇంట్లో ఎత్తుకుపోయి అందంగా డెకరేట్ చేసుకోవచ్చు. ఇంకా అయిపోయిందండి వీడియో. బాయ్ బాయ్, ఉంటాను, టాటా.